శిష్యులు గురువును చూసి, గురువుగారు, ఈ వితర్క భావనే ప్రతిపక్ష భావనం అనేది ఇందులో మహాజ్ఞానం ఇమిడి ఉందని మాకు అర్థమవుతుంది. మానవుల యొక్క జీవితాన్ని మార్చగలిగేటటువంటి శక్తి ఇటువంటి సూత్రాలకే ఉంటుంది అని అనిపిస్తూ ఉంది. కనుక దీని గురించి సవివరంగా తెలియచేయండి అని అడిగారు. నాయనలారా, వితర్క భావనం వలన అనేక కష్ట నష్టాలు తెచ్చుకొని పాడైపోయిన వారు ఉన్నారు. ప్రతిపక్ష భావనం సృష్టించుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. అడిగిన ప్రశ్న చాలా సమంజసమైంది కూడా. నాకు తెలిసినంత వరకు దీని గురించి చర్చిస్తాం. ఎందుకంటే జ్ఞానం ఒకరి సొత్తు కాదు. జ్ఞానం అనేది ప్రపంచం కన్నా ఎక్కువ విశాలమైంది. సృష్టికర్త యొక్క జ్ఞానాన్నంతా మనం గ్రహించలేము. సూక్ష్మంగా తెలుసుకోవడమే మానవుల యొక్క కర్తవ్యం, మరి ధర్మం కూడా. సంస్కరించబడినటువంటి మానవులు ఎప్పుడు కూడా ప్రతిపక్ష భావనలోనే ఉంటారు. వారికి ఎటువంటి స్థితిలోనూ వితర్క భావనం రాదు. అయితే ఈ యొక్క కలియుగంలో వితర్క భావన కలిగి జీవించే వారికి ఈ ప్రతిపక్ష భావనలో ఉండేవాళ్ళు అధిక శాతం మంది వారి అదుపాజ్ఞలో జీవించాలని భయపడుతూ ఉంటారు, భయభ్రాంతులు అవుతూ ఉంటారు. ఎందుకంటే వితర్క భావనలో ఉండేవాళ్ళు అజ్ఞానులు, పూర్తిగా తమో రజోగుణ ప్రధానులు. రజోగుణము తమో గుణం అంటే మీరు ముందే గ్రహించారు కదా. అవి రెండు కూడా మానవులను పతనావస్థకు తీసుకెళ్తాయి. మరి తమో గుణం అయితే నీచాతి నీచంగా జీవితాన్ని చూపిస్తుంది. అన్ని సత్వగుణ ప్రధానులైన ప్రతిపక్ష భావనతో జీవించేవారు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, పట్టించుకోకూడదు కూడా పట్టించుకోకూడదు. అయితే బలవంతంగా కొన్ని పరిస్థితుల్లో వారికి బానిసలుగా మారాల్సి వస్తుంది. వివేకానంద స్వామి వారు ఒకే మాట గట్టిగా చెప్తారు, ఓ యువతి యువకులారా, మీరే ఈ దేశానికి వెన్నెముక లాంటి వారు. మీరే దేశ భవిష్యత్తుని, భారతదేశం యొక్క సనాతన హైందవ జ్ఞానాన్ని, ధర్మం యొక్క జీవన విధానాన్ని, ధర్మం లోపల ఇమిడి ఉన్నటువంటి అనేక భావనలు, సత్యము, అహింస, ధర్మహింస, అనేకం నీతి నియమాలు, సత్ప్రవర్తనతో జీవించడం, స్త్రీలు హైందవ సనాతన ధర్మ సూచనల మేరకు, శాస్త్రజ్ఞానం మేరకు స్త్రీలు జీవించాలి. పురుషులు కూడా అదేవిధంగా బాధ్యత వహించి జీవించాలి. ఇందులో మన దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు, సమాజం యొక్క గౌరవ మర్యాదలు, మనల్ని కలిదండ్ర కన్న తల్లిదండ్రుల యొక్క ఆశయాలను వారికి మంచి పేరు తెచ్చుటకు గురువు యొక్క ఉపదేశాన్ని పొంది గురువుకు కూడా గౌరవం ఇచ్చినట్లు కన్నా ఎక్కువగా సృష్టికర్త అయిన పరమాత్మను మనం మనసులో ఉంచుకొని ఆయనకు మాత్రమే మనం బానిస, ఆయనకు మాత్రమే మనం సేవకులము, ఆయనకు మాత్రమే మనం బిడ్డలము, ఆయనను మాత్రమే పరిపూర్ణంగా ప్రేమించాలి. సృష్టి మొత్తం నుండి ఉన్న శక్తి భౌతిక విషయాల్లో మీరు మగవాడు ఆడవారు అనే తేడా చూపెట్టినట్లు ఆధ్యాత్మిక విషయంలో చూపరాదు. అక్కడ భగవంతుడు అంటే మగవాడని కాదు, స్త్రీ అని కూడా కాదు, శక్తి, శక్తి స్వరూపం. శక్తి రెండుగా విడి సృష్టికి మూల కారణమైనాయి. అదే స్త్రీలు పురుషులు. దైవాన్ని చింతించేటప్పుడు ఏకేశ్వరోపాసన. దైవం అన్ని రూపాల్లోనూ ఉన్నాడు, అనేక పేర్లతో పిలువబడతాడు. అయితే దైవం ఒక్కడే అని గ్రహించి భగవంతునికి మాత్రమే బానిసగా ఉండు. అప్పుడే నిన్ను నువ్వు ఉద్ధరించుకోగలవు. నీకు సంస్కారవంతమైన జీవితం వస్తుంది. మన తరతరాలు ఏ సంస్కారాన్ని ఆచరించేటటువంటి జ్ఞానం వారికి వస్తుంది. తల్లిదండ్రులైన మనమే ఆచరించలేకపోతే మనల్ని చూసి వారు ఏం నేర్చుకుంటారు? సమాజానికి ఏం సందేశం ఇస్తారు? ఇంకా ఓ యువతి యువకుల్లారా, సమాజ భవిష్యత్ అంతా మీ మీదనే ఉంది. సంఘం సంఘం అంటే మనుషులే, మట్టి మాత్రం కాదు. ప్రకృతి చెట్టులు మొక్కలు అనేక విధాలైనటువంటి ఆహారాన్ని సమకూరుస్తున్నాయి మనకు. అయితే మనం వాటికి తిరిగి ఏమిస్తున్నాం? అదేవిధంగా సమాజంలో జ్ఞానులు ఉంటారు, అజ్ఞానులు ఉంటారు. జ్ఞానులు సమాజంలో అజ్ఞానం బోధించాలి, జ్ఞానంలో ఉన్న వారికి తెలియజేయాలి, సత్యం తెలియజేయాలి. అయితే అధికారుల యొక్క భయానికో ప్రలోభాలకో లొంగి సత్యాన్ని అసత్యంగా చెప్పకూడదు. చెప్పిన వారే పిరికివారని మీకు గతంలోనే చెప్పాను. అటువంటి బాధ్యత యువకులదే. మీ స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, భవిష్యత్తును బంగారు బాటలు వేసుకోకుండా అడ్డుపడేది మీరు నమ్ముకున్నటువంటి నాయకులపై ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటారు. మీరు ఎవరి మాటలకైనా లోబడి లొంగిపోయినట్లయితే వారికి బానిసలుగా మారిపోతారు. ఎవరి నుండైనా ఉచితంగా అన్ని స్వీకరిస్తూ ఉంటే వారికి కూడా మీరు బానిసలే అయిపోతారు. మన దేశానికి ఈ బానిసత్వం అనేది ఒక పెద్ద సమస్యగా, సమాజానికి ఒక సవాలుగా మారింది. తర్క భావనలో జీవించేటటువంటి వారు సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నా మీరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. మీరు మహాధైర్యవంతులు, సింహస్వరూపులు. జ్ఞానమంతా మీలో ఉంది. ఆ జ్ఞానాన్ని వెలికి తీయండి. శక్తి సామర్థ్యాలను పుంజుకోండి.
మానసిక శక్తులను ఏకీకృతం చేయండి. బుద్ధిని వికసింప చేసుకుని ధర్మ మార్గంలో నడవండి. అప్పుడే భగవంతుని చూపులు మీ మీద పడతాయి. ఆలయాలలో దర్శనానికి వెళ్ళి ఎక్కువసేపు భగవంతుని మనం చూడాలి అనుకుంటాం, తప్పులేదు. ఆకార స్వరూపుడైన సర్వేశ్వరుడు ఏ రూపంలో అయినా దర్శించుకోవచ్చు. కానీ మన ప్రవర్తన ఇక్కడ చాలా ముఖ్యమైన అవసరమైనటువంటిది. మన ప్రవర్తనలో ఉన్న లోటుపాట్లు ఎక్కువగా ఉంటే మనం చూడడం కాదు కావాల్సింది, ఆయన చూడాలి. ఆయన చూపు మన మీద పడాలి. అటువంటప్పుడు మనం పవిత్రంగా ఉండాలి. నిర్మలము, నిశ్చలతము ఇలాంటి మంచి గుణాలను అలవర్చుకుంటూ ఉండాలి. కనుక మీరు ఎవరికీ బానిసలు కాకండి. బానిస బ్రతుకు భౌతికంగా ఘోరమైనది, మానసికంగా ఘోరాతి ఘోరమైనది. ఇది మహాపాపం. మీరు తెలియకుండా మీ కర్మలను ఎవరి కోసమో చేస్తున్నారు. అలా చేయకండి. పాపకర్మలు చేసేవారు, పాపకర్మలు మీ దగ్గర చేయించేవారు ఇద్దరూ కూడా వితర్క భావన జీవులే. వారు కర్మఫలాలను అనుభవించకుండా తప్పదు. ఆ కర్మలు ఎంత తీవ్రంగా ఉంటాయి అంటే ఊహించడానికే భయంకరంగా ఉంటుంది, అనుభవించేటప్పుడు కానీ అర్థం కాదు. కనుక మీరందరూ కూడా బాగా గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి, సత్యం తెలుసుకోండి, మీ ధర్మం మీరు ఆచరించండి, తల్లిదండ్రుల పట్ల మీ యొక్క బాధ్యతను నిర్వహించండి. తల్లిదండ్రులే మీకు నిజమైనటువంటి నాయకా నాయకులు. కాలంలో నటించే వాళ్ళంతా కూడా గొప్పవాళ్ళు కాదు. వారిపై మోజు పెంచుకోకూడదు, ప్రేమను పెంచుకోకూడదు. ఉన్న తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు కోర్చి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీరు గొప్పవారైతే ఆనందించాలన్నటువంటి ధ్యేయంతో ఉన్న ఆ తల్లిదండ్రులకు మీరు ఇచ్చే బహుమతి ఏంటి? ఎవరి కోసమో పోరాడి పోట్లాడి ధనాన్ని వ్యయం చేసుకొని ప్రాణాలు తీసుకోకండి, ప్రాణాలు తీయకండి అని వివేకానంద స్వామి వారు చెబుతారు. స్వామి వివేకానందుల వారి యొక్క ఉపదేశాలన్నీ కూడా మనలో ఒక గొప్ప చైతన్యాన్ని కలిగించేటటువంటి శక్తి మంత్రాలు. ఎందుకంటే ఆయన స్వయంగా ఆచరించాడు కనుక, సత్యం అనేది ఆయనలో నిత్యం నెలకొని ఉంటుంది కనుక ఆయన జీవిత సన్నివేశాలన్నీ కూడా ధర్మబద్ధమైనవి. పతంజలి మహర్షి సూచించినటువంటి పది శాసనాలను, దైవ శాసనాలను తూచా తప్పకుండా ఆచరించిన మహా వ్యక్తి. అందుకే ప్రపంచాన్ని భారతదేశం వైపు మరలేలా చూసే చేశాడు. ప్రస్తుతం మనం ఆలోచిస్తుంటే గమనిస్తే భారతదేశం సంస్కృతి, సంప్రదాయము, దైవాచారాలు కొన్ని విదేశాలలో సైతం మనకు కనబడుతూనే ఉన్నాయి. భారతదేశ ఒక్క విజ్ఞానంలో మాత్రమే మనసు శాంతిగా ఉంటుంది, మనిషి శాంతియుతంగా జీవించగలడనే సత్యం గ్రహిస్తున్నారు వాళ్ళు. మనం మర్చిపోతూ ఉన్నాం. సత్యాన్ని మరిచిన జీవితం బానిస బ్రతుకుగా మారుతుంది. నీ మనస్సు ఇతరులకు బానిస అయితే నీ స్వేచ్ఛను కోల్ కోల్పోతావు. నీ ఆలోచనలు అన్నీ కూడా నువ్వు ఆడించే వారి మీదనే ఉంటుంది. వారు ఆడించే బొమ్మలుగా మారిపోతారు. నీ బంగారు భవిష్యత్తు మట్టిపాలు చేసుకుంటారు.
తల్లిదండ్రులకు ఆవేదన మిగుల్చుతారు. కనుక మీరు స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగిన సత్యస్వరూపులను గ్రహించండి. సత్యనిష్ఠుడు చర్చను ఆ రోజుతో ఆపేశాడు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.